హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నేను రోజు సాయంత్రము ఇంట్లో దీపారాధన చేసుకొని అగరబత్తి కానీ ధూప్ స్టిక్ కానీ ఏదైనా సాంబ్రాణి ధూపం వేసి రోజు నేను చదువుకునే పాట గోవు పాట అండి. గోవును పూజించిన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అనే మాట మన అందరికీ తెలిసిన విషయమే. ఆ విధంగా నేను రోజు సాయంత్రము గోవును పూజించే పాటనైతే పాడతాను. ఇంతకుముందు నేను వీడియోలో షేర్ చేసినప్పుడు మీరు నన్ను అడిగారు కామెంట్లలో, అక్క ఒకసారి మాకు కూడా చెప్పండి ఆ పాట ఏంటి అనేది షేర్ చేయండి అని చెప్పి అడిగారు. ఈరోజు నేను ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటానండి. తప్పకుండా మీరు కూడా పేపర్ మీద నోట్ చేసుకోండి, ఆ పాటని రాసుకొని చక్కగా రోజు సాయంత్రము దీపారాధన చేసి, కుదిరితే లేదు మాకు దీపారాధన చేయడానికి కుదిరితే రెండు అగరబత్తి వెలిగించైనా సరే ఈ పాట అయితే పాడండి. ఇంట్లో నిజంగా ప్రశాంతమైన వాతావరణం ఉంటుందండి. మనకి ఎలాంటి కష్టంలోనైనా సుఖాల్లో అయినా తప్పకుండా ఆ అష్టలక్ష్ముల అనుగ్రహం అయితే మనకి ఖచ్చితంగా ఉంటుంది. మనం మన కుటుంబంతో పిల్లా పాపలతోటి సంతోషంగా అయితే ఉంటాము. మీరు కూడా తప్పకుండా ఈ పాటని రోజు పాడి మీ వాళ్ళందరితో కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ నేను ఈరోజు ఈ పాటనైతే షేర్ చేస్తున్నాను.
గోవు అడుగులయందు అష్టైశ్వర్యములుండు. గిట్టల మధ్యన గంధర్వులుండును. గిట్టల చివరన పన్నగలుందురు. గిట్టల పక్కలో అప్సరసలుందురు. పాదాలయందు చతుర్వేదములుండును. పిక్కలయందు పిడిగంటలుండును. తొడలయందు సర్వలోక తీర్థములుండును. పొదుగున పుండరీకాక్షుడుండును. చనులయందు సాలగ్రామములుండును. పితుకులయందు సప్త సముద్రములుండును. నాభియందు శ్రీకమలముండును. కడుపున భూదేవి స్థిరముగా నుండును. తోకను సోముడు నివసించుచుండును. తోకయందలి రోమాల సూర్యరశ్మి. ఉరము మధ్యమున ఋషులు నివసింతురు. చర్మమున సకల శుభములు వర్ధిల్లు. శరీరములోని రోమాల సకల దేవతలుందురు. మాంసమున మాధవుడు నిలయమైయుండును. ఎముకలయందు బ్రహ్మ నివసించుచుండును. పృష్ఠభాగమున ఏకాదశ రుద్రులుందురు. హృదయమున సాధ్యులు నివసించుదురు. మూపురమున చుక్కలు మెరయుచుండును. మెడను ఇంద్రుడు నివసించుచుండును. పెదవులు వైకుంఠద్వారములగును. నాలుకయందు నారాయణుడుండును. దవడలయందు ధర్మదేవతలుండును. నోరున లోకేశము నిలయమైయుండును. హూంకారమున సరస్వతీదేవి నివసించును. ముక్కున సీతాచల పుత్రియుండును. ముక్కు కాడన కుమారస్వామి వర్ధిల్లు. గడ్డము కైలాస శిఖరమైయుండును. నుదురున పరమేశ్వరుడు నివసించుచుండును. నేత్రముల సూర్యచంద్రులు మెరయుచుండును. కర్ణముల అశ్వినీ దేవతలు నిలయు. కొమ్ములు గోవర్ధన పర్వతములగును. కొమ్ముల కొసలు సర్వతీర్థములు. గోవు పాలయందు సరస్వతీ నదియును, పెరుగున నర్మదా నదియును, పంచితమున గంగా నదియును, గోమయమున మహాలక్ష్మియుండును. ఆజ్యమున అగ్నిదేవుడు నివసించుచుండును. గోవు పాట పాడిన ఫలితమెయ్యది అనిన వేకువజామున ఈ పాటను పాడితే కోటి నదులలో స్నానాలు చేసిన ఫలితము కలుగును. పొద్దున్నే పాడితే కోటి వేల బ్రహ్మకలశాల నోము నోచిన ఫలముండును. మధ్యాహ్నమున పాడితే కోటి వేల బ్రాహ్మణులకు అన్నము పెట్టిన ఫలము కలుగును. సంధ్యవేళయందు పాడితే శ్రీ మహాలక్ష్మి నవ్వుతూ ఎదురు వస్తుంది. రాత్రివేళయందు పాడితే కోటి దేవాలయాలలో దీపారాధనలు చేసిన ఫలితం కలుగుతుంది. అమావాస్య నాడు పాడితే ఆరు నెలల పాపము, పౌర్ణమి నాడు పాడితే పది నెలల పాపము పరిహారమగును. గోవును వర్ణించిన ఇంటికి సకల శుభములు ఇహపర సుఖములు కలుగును. హర హర మహాదేవ శంభో శంకర. ఓం శాంతి శాంతి శాంతి.
గోవుని పూజించడం వల్ల సకల దేవతలని పూజించిన ఫలితం మనకి దక్కుతుంది. చివర్లో ఫలశ్రుతిలో మీకు అర్థమయ్యే ఉండుంటుంది. తప్పకుండా మీరందరూ కూడా రోజు సాయంత్రము ఈ పాటను అయితే పాడండి. మనందరము కూడా మన కుటుంబంతో పిల్ల పాపలతో సంతోషంగా అయితే ఉందాము. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే తప్పకుండా మీ ముందుకు వస్తాను. ఈ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా మీ కామెంట్ ద్వారా, మీ లైక్ ద్వారా నాకైతే చెప్పండి. Thank you for watching అండి. Bye bye.